Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను నాన్ వెజ్ ఏం తెప్పించలేదు. ఒక్కొక్కసారి ఏంటో అస్సలు తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలాంటి కర్రీస్ చేస్తూ ఉంటాను. ఆయిల్లో కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు బాగా వేయించుకున్నాక కరివేపాకు వేసుకొని చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి బాగా ఈ విధంగా వాష్ చేసుకొని వేసుకోవాలి పొట్టు తీసేసి. అవి కొంచెం బాగా మగ్గటానికి పసుపు, ఉప్పు వేసుకోండి. పచ్చిమిరపకాయలు కట్ చేయకుండా వేసాను, కారం రాకుండా. ఇప్పుడు టమాటా ప్యూరీలో 4 టమాటాలు, కొంచెం చింతపండు, అల్లం వెల్లుల్లి కలిపి మిక్సీ వేసేసాను. ఇది కొంచెం ఆయిల్ సెపరేట్ అయ్యాక ధనియాల పొడి, కారం వేసేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడ్డాక అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవడం అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు సరిపడా వేసేసాను. కొంచెం మరిగాక ఇదైతే శనగపిండి అనమాట. ఈ శనగపిండి అయితే మీరు గట్టిగా ఒకవేళ కలుపుకుంటే పకోడీ షేప్ బాగా వస్తుంది. నేను కావాలని పలుచగా వేసాను. పలుచగా ఉండడం వల్ల బాగా ఉడుకుతుంది అనమాట. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. పులుసు చాలా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ లేకపోయినా ఇలా చేసుకుంటే మనకు మాత్రం నాన్ వెజ్ తిన్న ఫీలింగే ఉంటుందన్నమాట. అదిరిపోతుంది. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. పులుసులో ఈ విధంగా వేసుకోవడం వల్ల ఎగ్గులోకి, ఉల్లిపాయలోకి, పకోడీలోకి మంచిగా ఉప్పు కారం పట్టి చాలా చాలా బాగుంటుంది. ముద్ద ముద్దకి ఒక ముక్క తిన్నట్టు ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. ఆదివారం వస్తే ముక్క లేనిదే ముద్ద దిగదు అనుకుంటారు, కానీ ఇలాంటివి కూడా చాలా బాగుంటాయి. Please like and subscribe.